కదా.
ఏమిటా లాజిక్?
నిద్ర రాకపోతే 4 పెగ్గులు కొట్టే లాజిక్.
అయితే మరి నువ్వు ఇంతవరకు మందు కొట్టిందే లేదా?
అన్నయ్యతో కొట్టడానికి ఒక చిన్న permission.
Okay, cheers for the serial killers.
Cheers killer.
ఇంకేంటి, ఆఫీస్ అది ఎలా ఉంది?
ఫన్ అన్నయ్య.
ఫ్రెండ్స్ చాలామంది ఉన్నారా?
ఫస్ట్ పెగ్లో క్యాషువల్గా స్టార్ట్ చేసి ఫోర్త్ పెగ్లో లీనా గురించి అడుగుతారు. నన్ను వదిలేండి బాబు.
సర్లే, అడగలే, దిగులు పడకు.
సరే, మీ డిపార్ట్మెంట్లో నాలాంటి టెక్కీస్ ఎవరు లేరా?
ఎందుకు లేరు? పోలీస్ అంటే ఓన్లీ కొట్లాటే అనుకున్నావా? ఇంటెలిజెన్స్ కూడా ఉందిరా.
అయ్ కొత్తగా ఉంది. తర్వాత
పోలీసులో ఉన్న కిక్కు వేరే ఏ జాబ్లోనూ లేదురా.
ఆ పోలీస్ జాబ్ ఏదో నువ్వు చేసుకో, నాకు సెట్ అవ్వదు. నేను శాన్ ఫ్రాన్సిస్కోకి వెళ్ళి BMW కొనుక్కుని సెటిల్ అయిపోతాను, అది చాలు నాకు.
ఇలా చూడరా, నేను తలుచుకునుంటే ఏ దేశానికైనా వెళ్ళి సెటిల్ అయి ఉండొచ్చు. కానీ ఒక ఇన్సిడెంట్ నన్ను మార్చేసింది. ఒక సిన్సియర్ పోలీస్ ఆఫీసర్ ఒకరోజు బైకులు వెళ్తున్నప్పుడు నలుగురు రౌడీ వెధవలు ఆయన్ని కత్తితో నరికేశారు. నేను వెళ్ళి చూసేపటికి రక్తపు మడుగులో ఉన్నాడు. కళ్ళలో మాత్రం కొంచెం ప్రాణం ఉంది. నా చేతిని గట్టిగా పట్టుకుని నా కళ్ళలోకి సూటిగా చూశాడు. ప్రాణం పోయింది. అప్పుడు నువ్వు ఇంకా చిన్నపిల్లాడివి.
అర్థమైంది. మా నాన్నేగా.
ఆ రోజే నేను ఒక పోలీస్ ఆఫీసర్ అవ్వాలని నిర్ణయించుకున్నాను. మా నాన్న ఎవరు చంపారో తెలియలేదురా. ఒక అన్సాల్వ్డ్ కేస్. ఆ తర్వాత లైఫ్లో ఏ కేసు తీసుకున్నా సాల్వ్ చేయకుండా వదలకూడదని డిసైడ్ అయ్యాను. చేసేస్తా, పట్టుకుంటా.
నాకు మన నాన్న గురించి పెద్దగా తెలీదు, కానీ నా అన్నయ్య గురించి బాగా తెలుసు. నువ్వు ఖచ్చితంగా పట్టుకుంటావు అన్నయ్య. Cheers.
Good night.
Good night.
Rocky, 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 Rocky.
రంజిత్.
సార్.
విషయం అంతా విన్నారు. నువ్వేదైనా పబ్లిక్ ప్లేస్లో ఉంటే మంచిదనుకుంటున్నారు. హాస్పిటల్ అడ్మిట్ అవు, నేను సెక్యూరిటీ అరేంజ్ చేస్తాను.
సార్, వాడికి భయపడి నేను దాక్కోవడం.
ఎస్పీ చెప్తే వినవని స్వయంగా నేనే వచ్చాను.
సార్, ఈ టైంలో ఈ investigation.
No more discussion, be safe, it's my order.
Sir. Yes Joe.
Chief, ఒక breakthrough. First clue, lawyer Vishnu kidnap చేయబడ్డ ప్లేస్లో దొరికిన సిరంజ్. మత్తు మందిచ్చి కిడ్నాప్ చేశాడు. డ్రగ్ అనాలిసిస్ రిపోర్ట్ను బట్టి చూస్తే ఇది వాడే ప్రిపేర్ చేసిన compound.
Okay, so one thing is confirmed. హంతకుడు ఒక కెమిస్ట్, డ్రగ్స్ గురించి బాగా తెలిసిన వ్యక్తి. బట్ ఎంత పెద్ద మేధావి అయినప్పటికీ కంటిన్యూస్గా తప్పులు చేసేటప్పుడు ఏదో ఒక చోట స్లిప్ అవుతాడు. Good lead Joe.
Mrs ఇమానువల్కి చెప్పుకోదగ్గ బంధువులు ఎవరూ లేరు. వాళ్ళ అమ్మ నాన్న చనిపోయి కూడా 20 years అవుతోంది. బట్ చెక్ this, Emmanuel తమ్ముడు ఒక pharmacist.
Good good good. వెంటనే లీడ్ని ఫాలో చేయొచ్చు.
Done chief. వాడిని వదలను.
మా అన్నయ్యే. ఇద్దరం కలిసే మొదట్లో బిజినెస్ చేశాం. గొడవలొచ్చి విడిపోయాం. చివరి వరకు మాట్లాడుకోలేదు. పేపర్లో చూశాకే న్యూస్ తెలిసింది.
అంతా అయిపోయింది. ఆయన ప్రాణాలతో పాటు మా పరువు కూడా పోయింది. ఇప్పుడు మీరు వచ్చి పాత విషయాలన్నీ గుర్తు చేస్తున్నారు.
ఇమానువల్ వాళ్ళ అన్నయ్య ఫ్యామిలీ, హస్బెండ్ వైఫ్ ఇద్దరు ఒక యాక్సిడెంట్లో చనిపోయారు. వాళ్ళ అబ్బాయి క్రిస్టఫర్ అమెరికాలో సెటిల్ అయ్యాడు. వాళ్ళ క్లోజ్ ఫ్యామిలీ సర్కిల్ అంతే.
జో, నేను ఒకసారి చెక్ చేస్తాను.
Can you handle it? Chief hospital admit అవుతున్నారు, మేము ఆయనతో ఉండాలి.
Yeah sure.
So Emmanuel ఫ్యామిలీలో సస్పెక్ట్స్ ఎవరు లేరు. మరి చీఫ్ చెప్పిన థియరీ తప్ప?
చీఫ్ విక్టిమ్ కాదంటే మరి హత్య కాబోయే నాలుగో విక్టిమ్ ఎవరు?
ఏంటండి ఈ టైంలో?
నాకు సంబంధించిన అబ్స్ట్రాక్ట్ పెయింటింగ్ సాల్వ్ చేయాలి.
Don't worry, solve అవుతుంది.
Hi darling.
ఏంటి బుజ్జమ్మా, నిద్ర రాలా?
నిద్ర రాలేదుమా, భయంగా ఉంది.
ఏదైనా దెయ్యం సినిమా చూసావా? ఏమైంది?
ఆ కిల్లర్ నెక్స్ట్ నిన్నే పట్టుకోపోతున్నాడని చెప్తున్నారే, నిజమా నాన్న?
అలాంటిదేమీ లేదు. ఆ కిల్లరు నీ డాడీ దగ్గరికి వస్తే డాడీ ఏం చేస్తాడు? అయ్యో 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 అయ్యో. తర్వాత ఏం చేస్తాడు?
Done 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 done.
ఆ తర్వాత
వాడిని కొట్టి వేలాడ తీస్తావంట.
Oh my God, you know why?
Because my daddy is a superman.
Yeah, you're my super girl. <laughs> You're my super girl.
Hello. Shit.
LB Nagar SA Manjunath madam. బాబు, బాడీని నెమ్మదిగా దించండి.
అప్పుడు మన థియరీ తప్ప. నాలుగో హత్యగా పోలీసు వాడిని చంపి పోలీస్కి పోలీస్ డ్రెస్సే వేస్తాడా? It doesn't come under his pattern.
వదిలేండి చీఫ్, రిలాక్స్.
స్టిల్ ఇంకా మనం హంతకుడిని కనిపెట్టలేదు.
త్వరగా కోలుకుని రండి చీఫ్, మనం కనిపెడదాం. కనిపెట్టి జో చెప్పినట్టు డ్రాయర్లో బాంబు పెడదాం.
డ్రాయర్లో బాంబ్.
మీకేమైనా కావాలండి?
నాకేముంది.
సరే బుజ్జమ్మరా. దా.
11 అవుతాం చీఫ్, ఆకలేస్తుంది. పక్కన హైదరాబాద్ బిర్యానీ ఉంది, తినొస్తాను. నీకేం కావాలి, చికెనా మటన్ బిర్యానీయా?
ఏవ్, నాకు సబ్వే నుంచి 6 inch Italian bread, chicken ham, no sauce, no cheese.
ఓ, ఇవన్నీ తినడం వల్ల ఇంత స్లిమ్గా ఉన్నావా?
ఏ పోరా.
అక్కడికెళ్ళి ఫోన్ చేస్తాను, నువ్వే ఏం కావాలో చెప్పి తగలాడు.
అమ్మాయిలు సీక్రెట్లు చెప్పరు.
బాబాయ్, 11ంటికి ఏం ట్రాఫిక్, ఊరంతా బిర్యానీ తినడానికి వెళ్తుందా? పోలీస్ పవర్ చూపిస్తే గానీ బిర్యానీ తినలేమంటే I'm ready.
Are you allergic to any medicines sir?
No.
12 గంటలకు పైన ఏమీ తినకండి సార్.
షూర్.
మీ డేట్ ఆఫ్ బర్త్ ఇన్ఫర్మేషన్ మాత్రం మా దగ్గర లేదు సార్.
ఇస్తా. ఆ నంబర్ పసిల్ ఇంకా సాల్వ్ అవ్వలేదు. క్రాక్ చేస్తే మిస్సింగ్ లింక్ దొరుకుతుంది.
Sir?
No, it's not for you. Thank you.
Thank you.
ఆ 4 digit number?
I think వాడు క్లూ ఇస్తున్నాడు. డ్రెస్ ద్వారా విక్టిమ్ వృత్తి, మాస్క్ ద్వారా పుట్టిన నెల. ఏంటిది? Only date, month. Wait minute. ఇప్పుడు వాడు మనకు మిగిల్చిన ఒకే ఒక డీటెయిల్, వాడు ఏ డేట్లో చంపబోతున్నాడు అన్నది.
అవునన్నయ్య, 4 డిజిట్లు మ్యాచ్ అయ్యే విషయం డేట్ అండ్ మంతే. ఫర్ ఎగ్జాంపుల్ 09/12.
100% డేటే, కానీ దాన్ని పజిల్గా మార్చాడు. ఆ మూడు మర్డర్స్ని కనెక్ట్ చేసే కామన్ బట్ యూనిక్ విషయం ఏమిటి?
బుల్లెట్స్. ఫస్ట్ విక్టిమ్ని 4 సార్లు షూట్ చేశాడు, సెకండ్ 3, అండ్ లాస్ట్ విష్ణుని 2 సార్లు షూట్ చేశాడు.
సో ఆ ఫస్ట్ కేస్ శివానంద్. శివానంద్ వీపు మీద ఉన్న నంబర్ ఏమిటి?
4864.
4 బుల్లెట్లు, 4తో డివైడ్ చేయి.
12/16, 12వ తేదీ 16 నెల.
నో, 16వ తారీఖు 12వ నెల ఉంటుంది. 16 December 2016.
అవును చీఫ్, ఆ రోజే డాక్టర్ రమ్యన్ చంపాడు.
అయితే రమ్య వీపు మీద ఉన్న నంబర్ ఏంటి?
3660.
ఆవిడకి 3 బుల్లెట్లు, 3తో డివైడ్ చేయి.
12/20.
అప్పుడు December 20 విష్ణుని హత్య చేసిన రోజు.
సో ప్రతిసారి విక్టమ్ని చంపేటప్పుడు నెక్స్ట్ విక్టమ్ని ఎప్పుడు చంపుతాడో డేట్ని క్లూగా ఇస్తున్నాడు.
Yes,
You solved it. Brilliant chief.
కానీ ఎందుకు ఈ డేట్ మంత్ మార్చి రాశాడు? మనల్ని కన్ఫ్యూజ్ చేయడానికా?
అదేం కాదు, లోకంలో అమెరికాలో మాత్రమే ఫస్ట్ మంత్ రాసి తర్వాత డేట్ రాస్తారు.
ఏయ్, కమాన్ రా.
కరెక్ట్.
అయితే హంతకుడు ఒక కెమిస్ట్, డ్రగ్స్ గురించి బాగా తెలిసిన వ్యక్తి. Something to do with America.
అమెరికానా? ఇమాన్యుయల్ అన్నయ్య కొడుకు అక్కడే చదువుతున్నాడు. పేరు Yes chief.
What are you saying? Call immigration.
Hello Preethi, one quick help. Immigration రికార్డ్ని check చేయాలి. Okay, confirm chief. Christopher pharmacology graduate, Rutgers University, అమెరికాలో చదివాడు. 1 మంత్ ముందే ఇండియాకి వచ్చాడు. అండ్ గెస్ what, అమెరికాలో ఇల్లీగల్ డ్రగ్స్ యూజ్ చేసి ఒకసారి జైలుకి కూడా వెళ్ళాడు.
Oh my goodness. అప్పుడైతే ఎమాన్యుల్ కుటుంబంలో మిగిలిన ఒకే వ్యక్తి క్రిస్టఫర్.
ఒక విక్టిమ్ని కిడ్నాప్ చేసినప్పుడు వాడే మందు ఒక కెమిస్ట్ తయారు చేశాడని డాక్టర్ వర్గీస్ చెప్పారు. అయితే క్రిస్టఫర్ ప్రొఫైల్ దానికి మ్యాచ్ అవుతుంది. అతని అమ్మా నాన్న చనిపోయాక అతన్ని పెంచి అమెరికాలో చదివించింది ఇమాన్యువలే, వాళ్ళ సొంత బిడ్డలాగా.
సో రివెంజ్ మోటివ్ ఉంది. అందుకనే వాళ్ళు చనిపోయినట్టుగానే అందరినీ ఊరి తీసి చంపుతున్నాడు. లాయర్ విష్ణు మర్డర్ స్పాట్లో దొరికిన నంబర్ ఏంటి?
2450. అక్కడ 2 బుల్లెట్స్, సో దాన్ని 2తో డివైడ్ చేస్తే
12:25, 25 December.
ఇప్పుడు టైం 11. రేపే December 25. ఇంకో గంట సేపు తర్వాత ఏమైనా జరగచ్చు.
ఈసారి టార్గెట్ ఎవరు?
చెప్పారుగా, నేనే. మీరే నమ్మలేదు.
వెయిట్ చేయండి చీఫ్. క్రిస్టఫర్ ఇంటిని చెక్ చేయడానికి వెళ్ళింది Deepak. Let me call him. Pickup pickup pickup. Strange chief, Deepak ఎప్పుడు నా ఫోన్ తీస్తాడు. మరి మంజునాథ్ మర్డర్?
జాము రాత్రి జాబిలమ్మ బిర్యానీ తింటే సూపర్ అమ్మ. Yes sir.
Joseph, inspector Manjunath murder చేసిన వాడు దొరికాడు. The bad news, వాడు సీరియల్ కిల్లర్ కాదు, ఎవడో లోకల్ దాదా, ఏదో లవ్ అఫేర్, మనల్ని మిస్లీడ్ చేశాడు. Got it?
Yes sir.
Backup team పంపిస్తున్నాను, నువ్వు రంజిత్తోనే ఉండు.
Okay sir, fine sir.
Chief, Joe phone చేశాడు, చెప్పు.
హే లిసన్, ఇన్స్పెక్టర్ మంజునాథ్ని హత్య చేసిన వాడిని పట్టుకున్నారు. వాడు సీరియల్ కిల్లర్ కాదు. ఒకవేళ రంజిత్ గారు చెప్పిన థియరీ కరెక్ట్ అయితే ఆయనే నెక్స్ట్ టార్గెట్. ఈ విషయం ఆయనకు చెప్పకు.
You're on speaker phone my dear.
And guess what? Serial killer Emmanuel ఫ్యామిలీకి చెందినవాడు క్రిస్టోఫర్. అతని ప్లాన్ ప్రకారం నాలుగో టార్గెట్ ఇవాళే.
Wait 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 wait. Jesus, one more bad news. Hospital రోడ్లో ఒక బ్లాక్ స్కార్పియో వస్తుంది.
ఓ గాడ్,
నేను దాన్ని ఫాలో చేసి ఏం జరుగుతుందో కమ్యూనికేట్ చేస్తాను. నువ్వు చీఫ్ పక్కనే ఉండు, okay?
Vandana, now you are in charge. కాన్ఫిడెంట్గా హ్యాండిల్ చేయి. నాకు వాడు కావాలి, ప్రాణాలతో.
got it chief. ఇక్కడ ఎవరు manager? Relax relax, it's a police emergency. Room number 716 పేషెంట్ని కిడ్నాప్ చేయడానికి అటెంప్ట్ జరగచ్చు. ఎవరు భయపడకండి. డాక్టర్స్ అండ్ నర్సెస్ ఎవరైనా పేషెంట్ని అటెండ్ చేయాలంటే నేను చెప్పాక చేయండి, అర్థమైందా?
Okay ma'am.
Okay, main gate ఎగ్జిట్లో security ఎంతమంది ఉన్నారు?
ఆరుగురు ఉన్నారు మ్యామ్.
అందరినీ ఫ్లోర్కి రమ్మనండి. ఇద్దరు స్టేర్స్, ఇద్దరు లిఫ్ట్ లాబీ, ఇద్దరు 716 బయట ఉండమని చెప్పండి. జస్ట్ ఫర్ బ్యాకప్, పోలీస్ వచ్చేంత వరకు.
Okay ma'am.
Hurry up and get them. ఆ కిడ్నాపర్ 6 అడుగులు 26 ఏళ్ళు and well built. And most importantly, doctors, nurses and hospital staff అందరూ నార్మల్గా ఉండండి. ఎవరు భయపడద్దు. We will handle this. Gate security A number?
7 madam.
Cool.
Vandana, ఇక్కడ ట్రాఫిక్ జామ్ అయింది. నేను జరగరా, నేను వాడిని ఫాలో చేస్తున్నాను.
విష్ణుని హత్య చేసిన రోజే నన్ను చంపుండొచ్చు, ఎందుకని చెప్పలేదు.
ఏంటి
వాడి నెక్స్ట్ టార్గెట్ నేనే.
తెలుసు చీఫ్, టెన్షన్ పడకండి.
ఆ రోజు రోడ్డు మీద పడిపోయాను, అయినా ఎందుకు వదిలేశాడు?
హే, స్కార్పియో హాస్పిటల్ వైపే వస్తుంది. Be alert.
Security, black Scorpio వస్తుంది.
ఎందుకు నన్ను షూట్ చేయలేదు?
స్కార్పియో వస్తే కన్ఫర్మ్ చేయండి.
క్రిస్టఫర్ జోడియాక్ సైన్ ఏంటి?
స్కార్పియో చాలా will power ఉంటుంది. ఎన్ని అడ్డంకులు వచ్చినా పని పూర్తి చేస్తారు. కానీ చాలా మర్మమైన వాళ్ళు.
మేడం, స్కార్పియో వచ్చింది మేడం. గేట్ దగ్గర ఆగింది మేడం.
వాడు మనం ఊహించినట్టుగా ఏది చేయబోయేది లేదు.
సెక్యూరిటీ, లోపలికి వస్తే ఎవరని చూడండి, నార్మల్గా ఉండండి.
ఇది సింపుల్గా పూర్తయ్యేది కాదు. రే క్రిస్టఫర్, నీ ప్లాన్ ఏంట్రా?
Vandana, Scorpio hospital లోపలికి వెళ్లకుండా స్ట్రైట్గా వెళ్తుంది.
ఏంటిది?
I'll get the bike. త్వరగా బయటికి రా. Come fast.
Let's go, let's go.